మేము ఎందుకు ఎన్నికిస్తాము అంటున్నా.
అట్లాగా సార్, ఇది
కేవలం ఒక కరోనా టైంలో మాత్రమే ఎవరినే కానీ మేము అప్లికేషన్లు ఏవి తీసుకోలేదు.
కరోనా టైంలో కదా సార్, ముందు కరోనా కంటే ముందు
ముందు అవును, నేను ఇనిషియల్ చేసినాను, ఆ టైంలో తప్ప మేము ఏ టైంలో తీసుకోలేదు.
కరోనా కంటే ముందు ఇచ్చినాడు సార్ బిల్లులు ఇవి.
అవునమ్మా, కరోనా టైంలో కంటే ముందు ఇచ్చిన బిల్లులు కూడా ఇంకా డబ్బులు రాలే. కానీ వెనక్కి అయితే వెనక్కి ఇచ్చినాము అంటే మాకు సీఎం ఆఫీస్ నుంచి వెనక్కి వచ్చింటేనే మేము ఇచ్చింటాం తప్ప ఇంకో వేరే ఏ పద్ధతిలోనూ చేసిండము. ఎందుకు చేస్తాం మేము?
మళ్ళీ మేము ఏం చేయలేదు సార్, మళ్ళీ కాదంటే మా పరిస్థితి బాగాలేదు.
ఒక్క నిమిషం,
ఆ సీనియర్ సార్ దగ్గర సార్ బాబు డెత్ సర్టిఫికేట్ కానీ
అప్లికేషన్ కూడా దానికి చేపించుకుని
ఏం ఏం సమస్య ఏమైంది?
క్యాన్సర్
బాబు
అది వర్తిస్తుందో వర్తి
అదే దానికి అట్లా ఏమైనా రిజెక్ట్ చేసింటారు.
Cancer patient.
అవును, మా దగ్గర వర్తించదు అని అంటే మీకు వెనక్కి ఇచ్చింటారు అంతే. దానికేముంది మా?
నువ్వు రా కాబట్టి అక్కడ చెప్పి చేపిస్తా.
ఆరోగ్యశ్రీలో ఉన్నా వర్తించదునా?
ఒకవేళ ఆరోగ్యశ్రీనో ఇంకో దాని కింద ఉంటే వర్తించండారు. మేము నీకేందో అన్యాయం చేసిన దానిలో
ఆరో ఆరోగ్యశ్రీ కింద కాదు సార్, మాకు ఇబ్బంది ఎప్పుడు చెప్పేసేసి మా పరిస్థితి బాగాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసాం సార్.
కాదు. మేము మా దగ్గర మీరు ఇచ్చినది మేము పైన గవర్నమెంట్లో ఇస్తే వాళ్ళు కొన్ని జబ్బులు ఉంటాయి, అవి మాత్రమే తీసుకుంటారు, అన్నీ తీసుకోరు. ఎందుకంటే ఆరోగ్యశ్రీలో ఇప్పుడు వెయ్యి రూపాయలు దాటుతానే అన్నీ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ తీసుకోవటం లేదు. దాన్ని నువ్వు నేనేం చేసాకైతే అది
నువ్వు చేయించుకోకపోయినా కూడా ఆరోగ్యశ్రీలో ఉంటే
ఆరోగ్యశ్రీలో లేకుంటేనే ఇస్తారు. రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు జబ్బులు ఆరోగ్యశ్రీలో ఉన్నాయి, అది ఉండి కూడా ట్రీట్మెంట్ చేయటం లేదని తీసుకుంటారు. అంతకంటే వేరేది ఏముండదు. సార్ ఆఫీస్లో వచ్చి చెక్ చేసుకోమ్మా, అంతకంటే మీరు వేరేది ఏంది ఉంటుంది? నీ తీసుకోకపోతే నాకు వచ్చే లాభం ఏముంటుంది?
లాభం కాదు సార్, పంపించినా కూడా మాకు చేయకోకుండా
మళ్ళీ వాళ్ళు వెనక్కి పంపించిన దానికి నువ్వు నేనేం చేస్తాము? వాళ్ళు వెనక్కి వచ్చిన దానికి నువ్వు నేనేం చేసేస్తాము?
సార్ ఒక అర్ధ ఏం చెప్పానంటే ఇంకా సార్
సంవత్సరం అయింది, సంవత్సరం అయింది బిల్లులు రాలే, తొమ్మిది వందల కేసులు రాక సీఎం రిలీఫ్ ఫండ్ రాలే. నువ్వు ఎవడి ఎవడికి చేసుకోవాలా?
మా పరిస్థితి మేము చెప్పుకున్నాము సార్, నా పరిస్థితి బాగాలేక చెప్పుకున్నాము, వీళ్ళు కూడా ఇన్ఛార్జీలు కూడా పట్టించుకోలేదు.
నీ పరిస్థితి నువ్వు చెప్పుకుంటున్నావు. నీ నీ వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు మా?
చెప్పినాము, చెప్పిన పరిస్థితి చెప్పినా చెప్పినాము కాబట్టి
వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు?
విజయన్న విజయన్న
ఎందుకు అయింది అంజీవ్ అవి?
అతను స్టార్టింగ్ కూడా అట్లే తలకాయలు తిన్నాను. నోటరీ చేయించురామంటే ఎన్నిసార్లు తిప్పుతారు మీరు? అది
నోటరీనా?
ఎక్కువ ఇస్తారు.
ఓహో, చనిపోయినాడని నోటరీనా?
చెప్పింది
చెప్పమా, ఏమ్మా?
క్యాష్ రిసిప్ట్లు కూడా లేవని చెప్పి క్యాష్ రిసిప్ట్లు కూడా లేవని చెప్పినా
దాంట్లో క్యాష్ రిసిప్ట్లా?
లేవు. బాబు ముందర.
వాళ్ళ దృష్టిలో అన్ని మనమే తీసుకుపోయి అన్ని చేయాలంటే.
ఏం పెద్దమ్మా, బాగున్నారమ్మా? బాగున్నాక?
ఇదేనా? ఇక్కడ రిజర్వ్ సైట్ లేవా ఏంటి?
ఇక్కడ లేవు సార్, లేఅవుట్ కూడా
నాన్ అప్రూవ్డ్ లేవట. మార్నింగ్ మా, బాగున్నావా? నేనే నీకు ఇచ్చిన చాక్లెట్ నాన్న. ఏం చదువుతున్నావు? Thank you మా. బాగున్నారమ్మా? పడిందా డబ్బులమ్మా? ఏం చేసినా మన అమ్మఒడి? దా దా ఎట్లా నేను ఆన్ చేస్తా.
నవ్వుతున్నారంటే కొన్నట్టు అంగి ఇప్పుడే వేసుకున్నా.
రైట్, రాలే
కెమెరా ఉంటుంది చెప్తుంది.
ఒక్క నిమిషం. మీ
ఫోటో ఉందా? అయ్యో, ఇది పని చేయలేదు. వేరే సెల్లులు.
వేరే వేరే సెల్ తీసుకో, వేరే సెల్ తీసుకో, ముందర ఉంటా. బాగున్నా పెద్దనా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? ఆరోగ్యం బాగుందా?
కాలువలు అయిపోయినాయి, కాలువలు అయిపోయినాయి అంట.
ఏది కాలువలా? ఇక్కడ చేయిస్తారులేమ్మా.
అదే మరి.
ఇక్కడ లేవా కాలువలు అసలుకు? అంతా కాలువల గురించేనా?